హాయ్, హలో, నమస్తే. S Star Media channel కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ మధుగాని రాణి. మరి ఇవాళటి మన superfast news కి welcome. Inch భూమి కూడా వదలద్దు, త్వరలోనే కొత్త చట్టం, మంత్రి కీలక ఆదేశాలు. తెలంగాణలో ఒక ఇంచు భూమి కూడా ఆక్రమణకు గురి కావద్దని తహసీల్దార్లకు మంత్రి ponguleti srinivas reddy కీలక ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తహసీల్దార్లతో మంత్రి ponguleti srinivas reddy సమావేశం నిర్వహించారు. సామాన్యులకు, రైతులకు మేలు చేసేలా త్వరలోనే కొత్త రెవెన్యూ చట్టం తీసుకురాబోతున్నట్లు మంత్రి తెలిపారు. అందుకు సంబంధించిన కసరత్తు కూడా చివరి దశకు చేరుకుంటుందని చెప్పుకొచ్చారు. ఈ క్రమంలోనే ఎంఆర్ఓలకు కీలక ఆదేశాలు జారీ చేశారు. వాళ్ళందరికీ వడ్డీ లేని రుణాలు, వాక్ టు వర్క్ పద్ధతితో ఉపాధి, మంత్రి కీలక హామీ. మూసీని సుందరీకరించి హైదరాబాద్ ను ప్రపంచంలోనే బెస్ట్ సిటీగా మార్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తోందని మంత్రి శ్రీధర్ బాబు చెప్పుకొచ్చారు. మూసీ అభివృద్ధి కోసం మూసీ రివర్స్ ఫ్రంట్ బోర్డును ఏర్పాటు చేసుకుని ప్రణాళికబద్ధంగా ముందుకెళ్తామని చెప్పుకొచ్చారు. బాధితులందరికీ న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఇల్లు కోల్పోతున్న వారికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామని, స్వయం సహాయక సంఘాల ద్వారా వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్పుకొచ్చారు ఆయన. బీజేపీ ఎమ్మెల్యే rajasingh ఇంటి వద్ద రెక్కి రెక్కి చేసిన ఇద్దరు యువకులు అరెస్ట్. యువకుల వాట్సాప్ స్టేటస్ లో rajasingh ఇల్లు ఫోటోలు. బీజేపీ ఎమ్మెల్యే rajasingh మరోసారి వార్తల్లో నిలిచారు. అయితే ఈసారి తన వ్యాఖ్యలతో కాదు, ఓ ఇద్దరు యువకులు ఆయన ఇంటిని రెక్కీ చేయడం కలకలం రేపింది. rajasingh ఇంటి దగ్గర అనుమానాస్పదంగా కనిపించడంతో స్థానికులు పట్టుకొని ఆ ఇద్దరు యువకులను పోలీసులకు అప్పగించారు. అయితే వాళ్ళు ఎందుకు rajasingh ఇంటిని రెక్కీ చేస్తున్నారన్న విషయం తెలిస్తే షాక్, ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. మరి దానికోసం కూడా రెక్కీ చేస్తారా అని ఖచ్చితంగా అనాల్సిందే. తెలంగాణలో ట్రాన్స్జెండర్లకు కాంగ్రెస్ ప్రభుత్వం గుడ్ న్యూస్. రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా ఆసుపత్రుల్లో మైత్రి క్లినిక్లు ఏర్పాటు. మైత్రి క్లినిక్ల కోసం ప్రత్యేకంగా ఐదుగురు వైద్యులు. తెలంగాణలో ఉన్న ట్రాన్స్జెండర్లకు కాంగ్రెస్ ప్రభుత్వం శుభవార్త వినిపించింది. ఇప్పటి వరకు ట్రాన్స్జెండర్లకు ఏ రకంగా అనారోగ్యానికి గురైనా వాళ్ళు ఆసుపత్రికి వెళ్లి వైద్యం చేయించుకునేందుకు ఇబ్బందులు పడేవారు. అయితే ఆ విషయాన్ని గుర్తించిన ప్రభుత్వం ట్రాన్స్జెండర్ల కోసం ప్రత్యేకంగా మైత్రి క్లినిక్లను అన్ని ఏర్పాటు చేసి వైద్య సేవలు అందించాలని నిర్ణయించింది. ఈ మైత్రి క్లినిక్లు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా ఆసుపత్రుల్లో ఏర్పాటు చేసేందుకు కసరత్తు చేస్తోంది. మరో యూట్యూబర్ పై అత్యాచార ఆరోపణలు, కేసు పెట్టిన తెలంగాణ ఫోక్ సింగర్. జగిత్యాల జిల్లాకు చెందిన యూట్యూబ్ ఫేమ్ ఫోక్ సింగర్ సాంస్కృతిక సారథి ఉద్యోగి మల్లిక్ తేజ్ పైన రేప్ కేసు నమోదైంది. మల్లిక్ తనను బ్లాక్ మెయిల్ చేస్తూ పలుమార్లు అత్యాచారం చేశాడని ఓ యువతి జగిత్యాల పోలీసులకు ఫిర్యాదు చేసింది. పెళ్లి చేసుకోవాలని తరచూ ఫోన్లు చేసి వేధిస్తున్నట్టు గతంలో అతడితో కలిసి చాలా సాంగ్స్ నటించిన యువతి ఆవేదన వ్యక్తం చేసింది. Hyderabad metro rail second phase D P R సిద్ధం. ఏదో కారిడార్ లో పాటు ఆ మార్గంలో నలభై కిలోమీటర్లతో కొత్త లైన్ ఆమోదం తెలిపిన సీఎం రేవంత్ రెడ్డి. హైదరాబాద్ లో మెట్రో విస్తరణ పనులు జోరందుకున్నాయి. ఈ క్రమంలోనే Hyderabad metro rail second phase ను డిపిఆర్ సిద్ధం కాగా అధికారులు తుది మెరుగులు దిద్దుతున్నారు. అయితే ఇప్పటికీ అనుకున్నట్లుగా రెండో దశలో ఐదు కారిడార్లతో పాటు కొత్త మార్గానికి కూడా సీఎం రేవంత్ రెడ్డి ఆమోదం తెలిపారు. అదే శంషాబాద్ నుంచి ఫ్యూచర్ సిటీ మెట్రో మార్గం. అంతేకాకుండా శంషాబాద్ మెట్రో మార్గంలో ఆన్లైన్ అలైన్మెంట్ కూడా మార్పులు చేశారు.
Pawan Kalyan Harihara Veeramallu update, fans కి Dasara special. Pawan Kalyan A P assembly ఎన్నికలకు ముందు మూడు సినిమాలను ప్రారంభించారు. అందులో harihara veeramallu సినిమా ఒకటి. మూడు నాలుగు సంవత్సరాలుగా ఈ సినిమా వార్తల్లో ఉంటుంది. కానీ షూటింగ్ పూర్తి చేసుకోకుండా విడుదలకు నోచుకోవడం లేదు. ఎన్నికల్లో జనసేన పార్టీ నుంచి ఫలితాలు దక్కించుకోవడంతో ఉప ముఖ్యమంత్రి Pawan kalyan బాధ్యతలు చేపట్టారు. దాంతో ఆయన షూటింగ్ కు సమయం కేటాయించలేనంత బిజీ అయ్యారు. అదిగో ఇదిగో అంటూ ఎట్టకేలకు harihara veeramallu సినిమా షూటింగ్ పునఃప్రారంభం అయింది. ఈ దసరాకి వీరమల్లు నుంచి మొదటి పాటను విడుదల చేయాలని భావిస్తున్నారు. ఇప్పటికే కీరవాణి ఆ ప్రయత్నాల్లో ఉన్నారట. ఐఫా వేడుకలలో బాలయ్య సందడి. యానిమల్ పై మృణాల్ ఠాకూర్ బర్ఫీని ఎందుకు ప్రశంసించలేదు? మృణాల్ ఠాకూర్ తాజాగా ఐఫా వేడుకలో సందడి చేసింది. ఈ క్రమంలో అక్కడ మీడియా అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇచ్చింది. రణబీర్ కపూర్ నటించిన యానిమల్ సినిమాకు సినిమాలా చూసి ఎంజాయ్ చేయండి. రణబీర్ కపూర్ పోషించిన పాత్రను జనాలు అందరూ యాక్సెప్ట్ చేశారు. దాని మీద ఎందుకు అంత విమర్శలు? అదే హీరో హీరో చేసిన బర్ఫీ సినిమాను ఎందుకు పొగడడం లేదు, ప్రశంస లేదు అంటూ మరి అంటూ సీత యానిమల్ హేటర్లను కడిగి పారేసింది. దసరా ఉత్సవాలకు ముస్తాబవుతున్న ఇంద్రకీలాద్రి శరన్నవరాత్రి ఉత్సవాలపైన మంత్రి ఆనం సమీక్ష. సామాన్య భక్తులకు ప్రాధాన్యం ఇస్తామన్న మంత్రి దసరా వచ్చిందంటే చాలు అమ్మవారి ఆలయాలు కిటకిటలాడిపోతుంటాయి. మరి ముఖ్యంగా విజయవాడ కనకదుర్గమ్మ ఆలయానికి భక్తుల తాకిడి భారీగా పెరుగుతుంది. ఈ నేపథ్యంలో దసరా శరన్నవరాత్రుల సందర్భంగా దుర్గా గుడికి వచ్చే భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఏపీ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇంద్రకీలాద్రి పైన శరన్నవరాత్రి వేడుకల నిర్వహణ పైన ఏపీ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రమణాయ రమనారాయణ రెడ్డి అధికారులతో సమీక్షించారు. తీసుకోవాల్సిన జాగ్రత్తలపైన కీలక సూచనలు చేశారు. ఏపీ ప్రభుత్వం విప్లవాత్మక నిర్ణయం. డిగ్రీ పీజీ విద్యార్థులకు ఐరిస్ ద్వారా హాజరు నమోదు ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. డిగ్రీ పీజీ విద్యార్థుల హాజరు నమోదులో ఐరిస్ విధానం అమలు చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు అధికారులు ఉత్తర్వులు కూడా జారీ చేశారు. యాప్ ఉపయోగించి ఐరిస్ విధానం ద్వారా హాజరు నమోదు చేయాలనుకున్నారు. అయితే గతంలో ప్రభుత్వ డిగ్రీ కాలేజీలకు ఈ ప్రధానం అమలు చేయగా ఈసారి ప్రభుత్వం ప్రైవేట్ అన్ని తేడా లేకుండా అన్ని డిగ్రీ పీజీ కాలేజీల్లో ఐరిస్ విధానం ద్వారా హాజరు నమోదు చేయాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఏపీలో మరో హామీ అమలుకు కసరత్తు. దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం విధి విధానాలపై పౌర సరఫరా శాఖ కసరత్తు. మరో హామీ అమలు ఏపీ ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం ప్రారంభించనున్నట్లు సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం అమలుపై పౌర సరఫరాల శాఖ కసరత్తు ప్రారంభించింది. పథకాన్ని వంట గ్యాస్ కనెక్షన్లు ఉన్న వారికి అందరికీ అమలు చేస్తే ఎంత ఖర్చు అవుతుంది, తెల్ల రేషన్ కార్డుదారులకు అమలు చేస్తే ఖజానాపై ఎంత భారం పడుతుందనే లెక్కలు కడుతోంది. అలాగే ఇతర రాష్ట్రాల్లో అమలవుతున్న విధానాల సైతం అధ్యయనంలో చేయనుంది. ఈ నివేదికను సీఎం చంద్రబాబు నాయుడు గారు చేరిన తర్వాత ఉచిత gascylinder పథకం విధి విధానాలు ప్రకటిస్తారు.
మోదీని గద్దె దింపేదాకా నేను చనిపోను, మాట్లాడలేకపోతున్నాను, క్షమించండి ఖర్గే. కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే అస్వస్థకు గురయ్యారు. జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఖర్గే ఓ బహిరంగ సభలో మాట్లాడుతూ అస్వస్థకు గురయ్యారు. కళ్ళు తిరిగి కింద పడబోతూ పడబోతుంటే పార్టీ నేతలు అప్రమత్తంగా పట్టుకున్నారు అప్రమత్తమై పట్టుకున్నారు. అనంతరం తిరిగిన తన ప్రసంగాన్ని కొనసాగించిన ఖర్గే ప్రధానమంత్రి నరేంద్ర మోడీని గద్దె దింపే వరకు తాను చనిపోనంటూ ఎమోషనల్ అయ్యారు. ఆరోగ్యం బాలేక మాట్లాడలేకపోతున్నానని కార్యకర్తలను క్షమించమని కోరారు. మరోవైపు అక్టోబర్ ఒకటో తేదీన జమ్మూ కాశ్మీర్ లో ఆఖరి విడత ఎన్నికలు జరగనున్నాయి. మఫ్టీలో విధులు నిర్వహిస్తున్న పోలీస్ కానిస్టేబుల్ సిగ్నల్ ఇచ్చినా ఆపకుండా దూసుకొచ్చిన దుండగులు, వేగంగా వచ్చి ఢీకొట్టి పరారైన నిందితులు. దేశ రాజధాని ఢిల్లీలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. మఫ్టీలో ఉన్న ఒక పోలీస్ కానిస్టేబుల్ ను కారుతో ఢీకొట్టి చంపారు. అంతేకాదు, ఆ కానిస్టేబుల్ ను చాలా దూరం వరకు ఈడ్చుకెళ్లి మరి మరో కారుకు గుద్దించాడు. ఈ సంఘటనలో మరోసారి దేశ రాజధానిలోనే భద్రతపై ఆందోళన వ్యక్తమవుతోంది. వరుసగా ఇలాంటి ఘటనలు భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. భద్రత విధుల్లో ఉండే పోలీసులకే ఇలా జరిగితే సామాన్యుల పరిస్థితి ఏంటి అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇజ్రాయిల్ వైమానిక దాడుల్లో హెజ్బోలా చీఫ్ హతం, ఉగ్రవాదులపై యుద్ధంలో మద్దతు ఉంటుందన్న బైడెన్ బహిరంగంగా సంతాపం ప్రకటించిన ఇరాన్ సుప్రీం. బీరూట్ లో ఇజ్రాయిల్ వైమానిక దాడిలో హెజ్బోలా అధినేత హసన్ నస్రుల్లా మృతి చెందిన విషయం తెలిసిందే. ఈ విషయాన్ని అటు ఇజ్రాయిల్ సైన్యం ఇటు హెజ్బోల్లా ధృవీకరించాయి. ఏడాది క్రితం అక్టోబర్ ఏడున హమాస్ సాయుధులు ఇజ్రాయిల్ కు చొరబడి పన్నెండు వందల మందిని బలి తీసుకున్నారు. దీనికి ప్రతీకారంగా గాజాపై ఇజ్రాయెల్ యుద్ధం ప్రకటించింది. హమాస్ కు మద్దతుగా హౌతీలు, హెజ్బోల్లాలు ఉగ్రవాదులు ఇజ్రాయిళ్లపై యుద్ధం చేస్తున్నారు. ఈ యుద్ధం గత రెండు వారాలుగా కీలక మలుపులు తిరుగుతోంది. శ్రీలంక భారీ విజయంతో డబ్ల్యూటీసీ పాయింట్ల పట్టికలో పెనుమార్పులు, భారత్ కు పొంచి ఉన్న ముప్పు. శ్రీలంక జట్టు అదరగొట్టింది. ఆదివారం ముగిసిన రెండో టెస్టు మ్యాచ్ లో శ్రీలంక క్రికెట్ జట్టు న్యూజిలాండ్ ను ఇన్నింగ్స్ నూట యాభై నాలుగు పరుగుల తేడాతో చిత్తు చేసింది. తద్వారా రెండు టెస్టుల సిరీస్ ను రెండుతో క్లీన్ స్వీప్ చేసింది. శ్రీలంక విజయంతో భారీ ప్రపంచ టెస్టు ఛాంపియన్షిప్ చైన్ పాయింట్ల పట్టిక పూర్తి పూర్తిగా మారిపోయింది. నీరు గారిపోతున్న లేత గుండెలు, దిగ్గజ IT company washroom లో గుండెపోటుతో టెకీ మృతి. ఇటీవల కాలంలో వయసుతో సంబంధం లేకుండా అన్ని పసిపిల్లల నుంచి పండు ముసలి వరకు ప్రతి ఒక్కరు గుండెపోటుతో కుప్పకూలుతున్న సంగతి తెలిసిందే. ఒకప్పుడు అరవై ఏళ్లు దాటిన వారికి వచ్చే గుండె జబ్బులు ఇప్పుడు అన్ని వయసుల వారికి హడలెత్తిస్తున్నాయి. తాజాగా ఓ IT కంపెనీలో ఉద్యోగం చేస్తున్న ఓ టెకీ మూత్ర విసర్జనకు వాష్రూమ్ కి వెళ్లాడు. అయితే గుండెపోటుతో హఠాత్తుగా కుప్పకూలి అక్కడికక్కడే మృతి చెందారు. మళ్ళొస్తున్న మన్మథ, ఇరవై ఏళ్లు తర్వాత యూత్ఫుల్ ఎంటర్టైనర్. సౌత్ లో రిలీజ్ ట్రెండ్ ఏ రేంజ్ లో దూసుకుపోతుందో చెప్పనక్కర్లేదు. మొదట్లో స్టార్ హీరోల పుట్టినరోజు సందర్భంగా ఒకప్పుడు సూపర్ హిట్ చిత్రాలను ఫోర్ కే వర్షన్ లో రిలీజ్ చేశారు. ఆ చిత్రాలకు మంచి రెస్పాన్స్ తో పాటు భారీగా వసూళ్లు కూడా వచ్చాయి. దీంతో ఒకప్పుడు బాక్స్ ఆఫీస్ వద్ద హిట్ అయిన చిత్రాలను మరోసారి విడుదల చేస్తున్నారు మేకర్స్. డబ్బింగ్ చిత్రాలు కూడా ఈ ట్రెండ్ లోకే చేరుస్తున్నారు.
ఐఐఎఫ్ఏ ఐశ్వర్యను చూడగానే కన్నీళ్లు పెట్టుకున్న యాంకర్, ఐస్ చేసిన పనికి అందరూ ఫిదా. అందాల తార Ishwarya Rai బచ్చన్ ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతున్నారు. కొద్ది రోజుల క్రితం పారిస్ లో జరిగిన ఓ కార్యక్రమంలో ఐస్ తన అందచందాలతో చూప చూపరతలో మది చెడగొట్టారు. వయసు పెరిగిన వన్నే తగ్గని అందంలో కట్టిపడేసింది ఈ మాజీ విశ్వ సుందర్. ఇక ఇప్పుడు అబుదాబిలో జరిగిన International Indian Film Academy Awards ఉత్సవం రెండు వేల ఇరవై నాలుగులో ఐస్ తన కుమార్తె ఆరాధ్య బచ్చన్ తో కనిపించింది. అయితే అవార్డుల ఫంక్షన్ లో Ishwarya Rai చేసిన పని ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటుంది. ఎంత పెద్ద స్టార్ హీరోయిన్ అయినా ఆమె ఒదిగి ఉన్న తీరు అందరినీ ఆకట్టుకుంది. తాజాగా ఐష్ యాంకర్ ను ఓదార్చింది. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఎయిడెడ్ బడుల్లో టీచర్ పోస్టులకు దరఖాస్తులు ప్రారంభం. పాఠశాల విద్యాశాఖ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఎయిడెడ్ పాఠశాలలో ఖాళీగా ఉన్న టీచర్ పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఆయా పాఠశాలల్లో ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులు భర్తీ చేయాలని యాజమాన్యాలకు న్యాయస్థానాన్ని ఆశ్రయించాయి. దీంతో దిగొచ్చిన విద్యాశాఖ ఈ నియామకాల ప్రక్రియను ప్రారంభించింది. ఈ నేపథ్యంలో ఎయిడెడ్ పాఠశాలలో టీచర్ పోస్టుల భర్తీకి సంబంధించి ఆయా జిల్లాలో ప్రకటించిన జారీ చేసి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులను స్వీకరించాలని రీజనల్ డైరెక్టర్లను పాఠశాల విద్యాశాఖ ఆదేశించింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ ఆన్లైన్ నియామకాల ప్రక్రియ వెబ్సైట్ ను అందుబాటులోకి తీసుకొచ్చింది. స్థలాన్ని అద్దెకివ్వడమే ఆమె చేసిన పాపం, ఆశ్రయం ఇస్తే ఆయువే తీశాడు. స్థలాన్ని అద్దెకివ్వడమే ఆమె చేసిన పాపమైంది. చివరకు ప్రాణాలు తీసేందుకు దారి తీసింది. ఒంటరిగా ఉంటున్న ఓ వృద్ధురాలు తనకు సహాయంగా ఉంటాడని నమ్మి ఓ యువకుడికి తన ఖాళీ స్థలాన్ని అద్దెకిస్తే తన నగలపై కన్నేసిన ఆ కిరాతకుడు విషమిచ్చి చంపేశాడు. అనంతరం శవాన్ని మాయం చేసేందుకు దూరంగా తీసుకెళ్లి తగలబెట్టాడు. ఆ తర్వాత ఏమి ఎరగనట్టు బామ్మ కనిపించడం లేదంటూ ఆమె బంధువులతో కలిసి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశాడు. తనకు కొండంత అండగా ఉన్న తల్లి లాంటి బామ్మ కనిపించడం లేదంటూ మొసలి కన్నీరు కార్చాడు. అతని ప్రవర్తనపై అనుమానంతో పోలీసులు తనదైన స్టైల్లో విచారించడంతో అసలు దారుణం వెలుగులో చూసింది. కదా వీడియో నచ్చినట్లయితే మన s star media channel ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే లైక్స్ అండ్ కింద కనిపిస్తున్న కామెంట్ సెక్షన్ లో మీ విలువైన కామెంట్స్ ని కూడా రాసి పంపించండి. Please like, share and subscribe S Star Media.